మొన్న ఈ మధ్య విజయసాయిరెడ్డి గారు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ మాకు వచ్చింది ఇరవై రెండు ఎంపీలు మాత్రమే, అటు బీజేపీకి అయితే రెండు వందల యాభై పైబడి ఉన్నారు కాబట్టి అందుకే మేము ఈ రాష్ట్రానికి ఏమీ చేయలేకపోయాం అనే ఒక వ్యాఖ్య అయితే ఇచ్చేశారు. సో ఇది ఎంతవరకు మీరు చూస్తారు?
ఏమో నేను చూడలేదు, అది ఏమీ చేయలేకపోయామని ఒప్పుకున్నారా?
ఆ అందుకే చేయలేకపోయాం, మా దగ్గర ఎంపీలు లేరు కదా అని
అందుకు కాదు, అసలు ఏమీ చేయలేకపోయామని ఒప్పుకున్నారా లేదా? అదే ఒప్పుకుంటే దిగిపోవచ్చు కదా.
అన్నారు, ఆ మాట అన్నారు.
ఏమీ చేయలేకపోయామని ఒప్పుకుంటే వా అవతల పార్టీ ఏమీ లేకపోతే, బీజేపీ వాళ్ళు ఏమీ చేయకపోతే, వాళ్ళు ఉండకపోతే మేము ఏదో చేస్తాము అని చెప్పలేదు మనకు ముందు. మీరు ఇరవై ఐదు ఇస్తే మేము మిమ్మల్ని మీకు మేము అన్నీ చేస్తామని చెప్పారు. ఇరవై రెండు ఇచ్చారు. ఇరవై రెండు ఇస్తే పోనీ ఇప్పుడు అదే విభజన హామీలు, స్టీల్ ప్లాంటు, ఇంకే చాలా ఉన్నాయి కదా, ఇదేదో ఇస్తామన్నారు. అందులో ఇరవై రెండే ఇచ్చారు కదా. అప్పుడు ఎంత అవుతుంది పర్సంటేజ్? ఇరవై రెండు అంటే ఒక two three percent five percent అవుతుంది. ఆ ఫైవ్ పర్సెంట్ తగ్గించి ఓ steel cement plant steel plant ఇస్తాను, అది తీసి మిగిలిన ఇచ్చి ఉండొచ్చుగా. లేదంటే దాని కింద వైజాగ్ అదేది రైల్వే జోన్ ఇస్తా ఉన్నారు, అది తీసేసి మిగిలిన చేసి ఉండొచ్చుగా. లేకపోతే మన పోలవరం ఫినిష్ చేసి ఉండొచ్చుగా. ఎవరు ఏమీ చేయలే. అంటే వీళ్ళ చేతిలో ఉన్నది వీళ్ళు చేయకుండా వాళ్ళు రాలేదు అని చెప్పటం అంటే వీళ్ళు వంద వీళ్ళందరూ వీళ్ళ పెర్ఫార్మెన్స్ ఇవ్వకుండా చేయకుండా, వాళ్ళు చేయాల్సిన పని చేయకుండా ఎదుటివాడిని దూషించడం, ఎదుటివాడిని రెస్పాన్సిబుల్ చేస్తానికి ప్రయత్నం చేయటం అనేది వాళ్ళ చేతగానితనం. ఇటువంటి వాళ్ళతోనే మనం ఫెయిల్ అవుతున్నాం, ఇటువంటి వాళ్ళతోనే చేస్తున్నాం. పది సంవత్సరాలు అయింది ఆ రాష్ట్రానికి సెపరేట్ అయ్యి, ఇండిపెండెంట్ రాష్ట్రం అయ్యి. పది సంవత్సరాల్లో ఏ పార్టీను స్వచ్ఛందంగా బుద్ధిగా ఏమంటారు దాన్ని, ఒక నిజాయితీగా ఆ రాష్ట్రానికి చేశారు అని చెప్పమనండి. నిజాయితీగా ఎవరైనా చేశారా? లేదు, ఏమీ చేయలే. వాళ్ళు చేయలే, వీళ్ళు చేయలే. బట్ ఏంటంటే వీళ్ళు వాళ్ళ మీద, వాళ్ళు వీళ్ళ మీద, ఎల్లి మీద గొల్లి, గొల్లి మీద ఎల్లి, వీళ్ళు మాట్లాడుకుంటూ కూర్చుంటే మనం అమాయకంగా మనం మాట్లాడుకుని, వాళ్ళ ప్రజలు మాట్లాడుకుని, మనము ఇట్లా కూర్చుని దీని మీద డిస్కషన్లు పెట్టి వాళ్ళు చాలా గొప్పవాళ్ళు అని మనకి అవసరమైతే వీళ్ళు డబ్బులు ఇస్తే వీళ్ళ పార్టీకి వెళ్తాం, వాళ్ళ డబ్బులు ఇస్తే వాళ్ళ పార్టీకి వెళ్తాం.
కాల్ పార్టీకి వెళ్తాం.
ఇవ్వకపోయినా మనకు మంచి అనిపించింది చెప్పగానే మనం డబ్బులు తీసుకున్నాం అనుకుని ప్రజలు అనుకుని, లేదంటే ఈ పార్టీలో వాళ్ళు అనుకుని మన పిచ్చినా కొడుకులా తిట్లు తిట్టి బూతులు తిట్టి చేస్తున్నారు. ఈ ఇంతే తప్ప ఈ ఈ సోకాల్డ్ ఇన్ఫ్లుయెన్షియర్స్ కానీ, సోకాల్డ్ యూట్యూబర్స్ కానీ, సోకాల్డ్ విశ్లేషకులు కానీ నిజంగా ప్రజల్ని ఉత్తేజపరిచి ఇది కాదు, ఇది జరిగే తప్పు అని చెప్పేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎందుకు చెప్పట్లేదు?
అంటే మనకి సమాజం పట్ల ఏ రకమైన రెస్పాన్సిబిలిటీ లేదు మనకి. మనం కేవలం ఏదో ఒక పార్టీతో తీసుకుంటే ఏమో పొరపాటున వాళ్ళు వచ్చి మనకి సహాయం చేస్తారేమో, మన వాళ్ళు డబ్బులు ఇస్తారేమో, అది ఈ పార్టీ వాళ్ళు వచ్చి మనకు డబ్బులు ఇస్తారేమో అని మాట్లాడుకునే పరిస్థితిలో మనం ఉంటే ఇంక మన మనము స్వార్థపరులం అయిపోతున్నాం. సి సోషల్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, ఏదైనా కానీ we call it fourth estate. Fourth estate అన్నప్పుడు we should have some responsible responsibility towards the society. మనకి ఎంతవరకు రెస్పాన్సిబిలిటీ ఉంది? మనం ఎంతసేపు ఆశగా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ డబ్బులు ఇస్తుందా, చంద్రబాబు నాయుడు గారి పార్టీ డబ్బులు ఇస్తుందా, జనసేన వాళ్ళు ఇస్తారా, బీజేపీ వాళ్ళు ఇస్తారా అని ఎదురు చూసే పరిస్థితిలో మనం ఉండి మనం ఛానల్లో కూర్చుని మాట్లాడుతూ ఉంటే మన మన మీద నమ్మకం ప్రజలకి ఎక్కడ వస్తుంది? ప్రజలకి వీళ్ళ మీద నమ్మకం లేదు, మన మీద నమ్మకం లేదు. వాళ్ళకి ఏంటంటే సరే టెంపరీగా ఏదో ఒకటి ఎట్టగు పనిచేసి సావరెళ్ళు ఇచ్చే పదివేలు ఐదు వేలు తీసుకుని మనం గుద్దే గుద్దేద్దామని వాళ్ళు గుద్దుతారంటే ఇంత నిర్వీర్యంగా మనం బతుకుతున్నాం అందరం, ఈ సమాజంలో ఉన్న వాళ్ళందరం. సో మనం సిగ్గుతో తల వంచుకోవాలి ఇట్లా చర్చలు పెడతాం కంటే.